ఈరోజు తెలుగు భాషోద్ధారకుడు, తెలుగు సూర్యుడు అయిన సర్ సిపి బ్రౌన్ 141వ వర్ధంతి. సర్ సిపి బ్రౌన్ ఒక విదేశీయుడై ఉండి కూడా, ఒక ఆంగ్లేయుడై ఉండి కూడా ఈస్ట్ ఇండియా కంపెనీ తరపున భారతదేశానికి వచ్చి, కడప జిల్లాకు వచ్చి, కడపలో ఇల్లు కొనుక్కొని, తెలుగు భాష నేర్చుకొని, తెలుగు నిఘంటువు రచించి, తెలుగులో అనేక గ్రంథాలు రచించి, వేమన పద్యాలు సేకరించి, తెలుగు భాషాభివృద్ధికి ఎనలేని కృషి చేసి, తిరిగి లండన్కు పోయిన తర్వాత కూడా లండన్ విశ్వవిద్యాలయంలో తెలుగు భాష ప్రొఫెసర్గా పనిచేసినటువంటి గొప్ప వ్యక్తి ఆయన. అందుకోసమే ఆయన తెలుగు భాషోద్ధారకుడు, తెలుగు సూర్యుడు. కానీ దురదృష్టవశాత్తు తొలి భాషా ప్రయుక్త రాష్ట్రంగా ఏర్పడినటువంటి ఆంధ్రప్రదేశ్లో, అమరజీవి పొట్టి శ్రీరాములు ఆత్మార్పణ ఫలితంగా ఏర్పడినటువంటి ఆంధ్రప్రదేశ్లో తెలుగు భాష రోజు రోజుకు తెరమరుగు కావడం అనేది చాలా దురదృష్టకరం, చాలా శోచనీయం. జగన్మోహన్ రెడ్డి పాలనలో పాఠశాల విద్యలో తెలుగు మాధ్యమాన్ని రద్దు చేస్తూ దాని స్థానంలో ఆంగ్ల మాధ్యమాన్ని ప్రవేశపెడుతూ జీవో 85 జారీ చేయడం జరిగింది. దాన్ని ప్రస్తుతం చంద్రబాబు ప్రభుత్వం ఆ జీవోను రద్దు చేయకుండా అది కొనసాగుతూనే ఉంది. మొన్న ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా 10వ తరగతి విద్యార్థులు ఆంధ్రప్రదేశ్లో 85% మంది ఆంగ్ల మాధ్యమంలో పరీక్ష రాశారు. దాన్ని బట్టి ఆంధ్రప్రదేశ్లో తెలుగు భాష పరిస్థితి ఏమిటో అర్థమవుతా ఉంది. ప్రపంచంలో ఏ దేశంలో కూడా ఇటువంటి పరిస్థితి లేదు. దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇటువంటి పరిస్థితి లేదు. ప్రతి దేశము, ప్రతి రాష్ట్రము పాఠశాల విద్యను తమ మాతృభాషలోనే చెప్తా ఉన్నాయి. మిగతా భాషలను ద్వేషించమని కాదు, కానీ తమ మాతృభాషను బోధిస్తూ మిగతా భాషలు నేర్చుకుంటున్నారు. అలాంటిది మన రాష్ట్రంలో తొలి భాషా ప్రయుక్త రాష్ట్రంగా ఏర్పడినటువంటి రాష్ట్రంలో పేరు మళ్ళా తెలుగుదేశం, ఆ పార్టీ పేరు తెలుగుదేశం. ఎన్టీ రామారావు గారు ఆ పార్టీ పెట్టిందే తెలుగు భాష కోసం, తెలుగు జాతి కోసం. అటువంటి పార్టీ అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రంలో తెలుగు భాష పాఠశాల విద్యలో తెలుగు మాధ్యమం లేకపోవడం అనేది ఇది చాలా విడ్డూరం. భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 350A article స్పష్టంగా చెప్తా ఉంది, పాఠశాల విద్యను మాతృభాషలోనే నేర్పించాలని రాజ్యాంగం చెప్తా ఉంది. జాతిపిత మహాత్ముడు, విశ్వకవి రవీంద్రుడు, రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్, క్షిపణి పితామహుడు ఏపీజే అబ్దుల్ కలాం వీళ్ళందరూ కూడా ఇదే చెప్పారు, పాఠశాల విద్యను మాతృభాషలోనే నేర్పించాలి అని. కానీ దురదృష్టవశాత్తు ఇక్కడ దానికి రివర్స్ జరుగుతూ ఉంది. కానీ కనీసం బ్రౌన్ దొర గారి వర్ధంతి సందర్భంగానైనా సరే రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం నిజంగా మీకు తెలుగు భాష మీద చిత్తశుద్ధి ఉంటే, ఎన్టీ రామారావు గారు పార్టీ వ్యవస్థాపకులైనటువంటి ఎన్టీ రామారావు గారి మీద ఏమాత్రం గౌరవం ఉన్నా మీరు ఇమ్మీడియట్గా జీవో 85ను రద్దు చేయాలని, పాఠశాల విద్యలో తెలుగు మాధ్యమాన్ని తిరిగి ప్రవేశపెట్టాలని, తెలుగు భాష తెలుగు మాధ్యమంలో చదువుకున్న వారికి 2 మార్కులు అటు ఉన్నత విద్యలో అటు ఉద్యోగాల్లో కలపాలని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వానికి సూచిస్తూ ఉంది. ఆ పని చేయలేకపోతే మీ పార్టీ పేరు మార్చుకోండి. తెలుగుదేశం కాదు, ఆంగ్ల దేశంలో ఇంగ్లీష్ దేశంలో మీ పార్టీ పేరు మార్చుకోండి. అంతే తప్ప పేరు మాత్రం తెలుగుదేశం అని చెప్పుకుంటూ పాఠశాల విద్యలో తెలుగు మాధ్యమాన్ని రద్దు చేయడం ఏమాత్రం సమంజసం కాదు, కాదు, కాదు.